బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, షాబాన్ యొక్క నెలలో shabe barat ఒక పవిత్రమైన రాత్రి వస్తుంది. ఈ యొక్క రాత్రి చాలామంది ఖబరస్థాన్కి వెళ్తూ ఉంటారు. ఇస్లాం ధర్మం ప్రకారంగా ఇది ధర్మసమ్మతమేనా అని చెప్పి కొంతమందికి సందేహం ఉంటుంది. దీన్ని కనుక మనం ఆలోచించుకుంటే ఇస్లాం ధర్మం ప్రకారంగా ఖబరస్థాన్కి వెళ్ళడం ఎటువంటి తప్పు లేదు. ఒకానొకనాడు ప్రవక్త గారే తెలియజేశారు ఖబరస్థాన్కి వెళ్ళకూడదు అని చెప్పి. కానీ కొంతకాలం తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, నేను మీకు ముందుగా చెప్పాను ఖబరస్థాన్కి వెళ్ళకూడదు అని చెప్పి, కానీ ఇప్పుడు చెప్తున్నాను ఖబరస్థాన్కి వెళ్ళండి. ఖబరస్థాన్కి వెళ్ళడం వలన మీకు ఆఖిరత్ యొక్క గుర్తు వస్తుంది, ప్రళయకాలం గుర్తు వస్తుంది, వేళ పరిస్థితుల్లో మనం కూడా వస్తాము. అందువలన మీరు కూడా ఈ భూలోకంలో ఉన్నంత వరకు అల్లాహ్ యొక్క ఆరాధనలో పుణ్యకార్యాలు సంపాదించుకోవాలి అని చెప్పి ప్రవక్త గారు ఒక హదీస్లో తెలియజేయడం జరిగింది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, shabe barat యొక్క రాత్రి ఖబరస్థాన్కి వెళ్ళడం తప్పనిసరిగా వెళ్ళాలా? దీనికి మన ధార్మిక పండితులు ఇలా తెలియజేస్తున్నారు. అదేవిధంగా హదీస్ గ్రంథాలు కూడా మనకి తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా మనం ఒక హదీస్ని గమనించుకుంటే, ఒక హదీస్లో హజరత్ ఆయిషా సిద్దికా రజియల్లాహు తఆలా అన్హా గారు ఇలా తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఒక రాత్రి నా పక్కన లేరు. నేను ఆయన్ని వెతుక్కుంటూ ఖబరస్థాన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రవక్త ముహమ్మద్ గారు ఆయన యొక్క తలని ఆకాశం వైపు చూస్తూ ప్రార్థన చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు ప్రవక్త గారు ఇలా అన్నారు, ఓ ఆయిషా, ముహమ్మద్ నీకు ద్రోహం చేశారు అనుకున్నావా అని చెప్పి ప్రవక్త గారు ప్రశ్నిస్తారు. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ గారు ఇలా తెలియజేస్తారు, ఓ ఆయిషా, అల్లాహు తాలా షాబాన్ యొక్క 15వ తారీఖు రాత్రి మొదటి ఆకాశం పైకి వస్తారు. అక్కడ నుండి ఈ భూలోకంలో ఉన్న ప్రజల పాపాలు క్షమిస్తారు. ఎంతగా క్షమిస్తారు అంటే బను కల్బ్ వర్గం యొక్క పొటేళ్ళు, మేకలు, వాటి యొక్క వెంట్రుకలు ఎన్నైతే ఉన్నాయో వాటికన్నా ఎక్కువగా అల్లాహు తాలా మన యొక్క పాపక్షమాపణ చేస్తారు. ఈ యొక్క పాపక్షమాపణ shabe barat షాబాన్ యొక్క 15వ తారీఖు రాత్రి జరుగుతుంది అని చెప్పి ప్రవక్త గారు తెలియజేయడం జరుగుతుంది.
అందువలన చాలామంది ప్రత్యేకంగా shabe barat రాత్రి నమాజ్ చదివిన తర్వాత, ఇషా నమాజ్ చదివిన తర్వాత ఖబరస్తాన్కి వెళ్తారు. ఖబరస్తాన్కి వెళ్ళడం హదీస్ ప్రకారంగా కూడా మనకి తెలుస్తుంది కాబట్టి ఖబరస్తాన్కి వెళ్ళవచ్చు, దీనివల్ల ఎటువంటి ఇబ్బంది నష్టం లేదు. కాకపోతే ఖబరస్తాన్కి వెళ్ళిన తర్వాత కొన్ని విషయాలు మనం గమనించాలి, దాని ప్రకారంగానే మనం ఖబరస్తాన్కి వెళ్ళాలి. ముందుగా మనం ఏ ఉద్దేశంతో అయితే ఖబరస్తాన్కి వెళ్తామో అదే ఉద్దేశాన్ని అక్కడికి వెళ్ళి పాటించాలి. మనం ఏ ఉద్దేశంతో వెళ్తామో మన యొక్క పెద్దలు, మన యొక్క కుటుంబీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈసారి సవాబ్ అంటే పుణ్యం పంపించడానికి వెళ్తామో దాన్ని మనం గమనించుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అదే పని మనం చేయాలి. అంటే వాళ్ళకి అదేవిధంగా ఎంతమంది అయితే మీరు వెళ్ళిన ఖబరస్తాన్లో ఎన్ని ఖబర్లు అయితే ఉంటాయో, ఎన్ని సమాధులు అయితే ఉంటాయో ప్రతి ఒక్కరికి కూడా ఈసారి సవాబ్ పంపించాలి. ఈసారి సవాబ్ పంపించాలి అంటే ఖురాన్ చదవవచ్చు, జికిర్ చేయవచ్చు, దరూద్ చదవవచ్చు. ఇవన్నీ చదివి వాళ్ళ కోసం దుఆ చేస్తే ఇన్షా అల్లా వాళ్ళ పేరు మీద ఈసారి సవాబ్ జరుగుతుంది. మరికొంతమంది ఇలా చేస్తూ ఉంటారు, ఖబరస్తాన్కి వెళ్ళినప్పుడు పూలు తీసుకెళ్తూ ఉంటారు, అగరబత్తీలు తీసుకెళ్తూ ఉంటారు, ఇంకా కొన్ని విషయాలు చేస్తూ ఉంటారు, సందలని చెప్పి సందలు తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో లేని విషయాలు. ఎందుకంటే ప్రవక్త గారు ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయలేదు కాబట్టి మనం కూడా దీని నుండి దూరంగా ఉండాలి. ఆ సమయంలో మీరు ఖబరస్తాన్కి వెళ్ళి వాళ్ళ కోసం దుఆ చేయవచ్చు. అదేవిధంగా మరికొంతమందికి వచ్చే ఆలోచన ఏమిటి అంటే, shabe barat రాత్రి తప్పనిసరిగా ఖబరస్తాన్కి వెళ్ళాలా? తప్పనిసరిగా వెళ్ళాలి అని చెప్పి ఎటువంటి నిబంధన లేదు. ఒకవేళ వెళ్ళాలంటే వెళ్ళవచ్చు, వెళ్ళకపోయినా ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి నష్టం కూడా లేదు. వెళ్ళిన వారిని మీరు ద్వేషించాల్సిన అవసరం లేదు, వెళ్ళని వారిని విసుక్కోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళవచ్చు, ఎవరైతే వెళ్ళదలుచుకోలేదో వాళ్ళు వాళ్ళ యొక్క పనిలో నిమగ్నం అవ్వచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని తప్పనిసరిగా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. ముందుగా వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వలన ఇలాంటి ఇస్లాం గురించి మరింత సమాచారం ఇతరులకి చేరే యొక్క అవకాశం ఉంటుంది. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.